Hi dear aspirants, welcome to PPS Academy. So ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే భారత రాజ్యాంగ పరిణామానికి సంబంధించినటువంటి క్విక్ రివిజన్స్ అనేవి స్టార్ట్ చేస్తున్నాం. సో మనకి తెలంగాణలో ఆల్రెడీగా గ్రూప్ 1 కానీ గ్రూప్ 2 కానీ ఎగ్జామ్స్ అనేవి జరగబోతున్నాయి. సో మనకి ఇంకా ఆంధ్రప్రదేశ్లో కరెక్ట్గా మనకి కమిషన్ అనేది ఫామ్ అయ్యే సందర్భం అనేది వస్తుంది. సో కమిషన్ ఫామ్ అయిన వెంటనే రివ్యూ మీటింగ్ జరిగి మనకి డేట్స్ ప్రకటిస్తారు. సో ఏపాటికే మ్యాక్సిమం మీరు పాలిటీ మొత్తాన్ని కూడా ఒకసారి చదివి ఉంటారు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ అభ్యర్థులు. సో ఆ పాయింట్ ఆఫ్ వ్యూ దానికోసం మనకి మరి కాస్త సబ్జెక్ట్ మీద పట్టు సాధించడం కోసం ఈ క్విక్ రివిజన్స్ అనేవి స్టార్ట్ చేస్తున్నాం. సో అందులో భాగంగా మనకి భారత రాజ్యాంగ పరిణామ క్రమం మీ అందరికి తెలిసిందే. బీసీ రావత్ అనేటువంటి మహాశయుడు అనేది మనకి భారత రాజ్యాంగ పరిణామ క్రమాన్ని ప్రధానంగా మనకి 6 దశలుగా విభజించడం అనేది జరిగింది. 6 దశలుగా అనేది విభజించారు. మరి ఈ 6 దశలుగా విభజించేటప్పుడు భారత రాజ్యాంగ పరిణామ క్రమాన్ని మొదటి దశగా 1600 నుండి 1773 వరకు, సో రెండవ దశగా 1773 నుండి 1858 వరకు, మూడవ దశగా 1858 నుండి 1919 వరకు, నాలుగవ దశ 1919 నుండి 1935 వరకు, ఐదవ దశ 1935 నుండి 1947 వరకు, ఆరవ దశ 1947 నుండి 1950 వరకు అనేది విభజించడం జరిగింది. సో మనం ఈ యొక్క 6 దశల గురించి అనేది అధ్యయనం చేస్తే భారత రాజ్యాంగ పరిణామ క్రమాన్ని మనం అధ్యయనం చేసినట్టే. అందుకే మనకి ఈ యొక్క భారత రాజ్యాంగము అనేది సుదీర్ఘమైనది అని మనకి ఐవర్ జెన్నింగ్ పేర్కొంటాడు. సో దానికి గల కారణం ఏంటంటే భారతదేశ రాజ్యాంగాన్ని రచించడం కోసం కేవలం 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు అనేది కాల వ్యవధి తీసుకున్నప్పటికీ ఈ 2 సంవత్సరాల 11 నెలల 18 రోజుల్లో రచించినటువంటి రాజ్యాంగాన్ని టోటల్గా మనకి ఒక 250 సంవత్సరాలకు పైగా చరిత్ర అనేది మన భారతదేశ రాజ్యాంగం ఉంది. ఎందుకంటే భారత రాజ్యాంగంలో ఉండేటువంటి ప్రతి అంశం కూడా ఈ చట్టాల నుండే తీసుకోవడం అనేది జరిగింది. కాబట్టి రాజ్యాంగానికి ఒక పునాదిగా ఈ చట్టాలను చెప్తాం. కాబట్టి ఈ చట్టాల్లో ఉండేటువంటి ఇన్ఫర్మేషన్ మనం తెలుసుకునే ప్రయత్నం అనేది చేస్తున్నాం. సో అందుగా మొదటగా మనకి 1600 నుండి 1773 వరకు ఉండేటువంటి దశ గురించి అనేది చూస్తాం. సో ఈ దశలో ప్రధానంగా మనకేంటి, 1600 డిసెంబర్ 31వ తేదీన భారతదేశానికి ఈస్ట్ ఇండియా కంపెనీ అనేది, అంటే బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ అనేది రావడం జరిగింది. సో ఈ బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ మీకు తెలిసిందే, ఎందుకు రావడం జరిగిందంటే భారతదేశంలో వ్యాపార కార్యకలాపాల కోసం రావడం జరిగింది. అలా వచ్చినటువంటి ఈస్ట్ ఇండియా కంపెనీ 1608వ సంవత్సరంలో మనకి సూరత్లో వ్యాపారాన్ని నిర్వహణ కోసం అనేది అవకాశాన్ని పొందడం కలిగింది. అంటే ఈ సూరత్లో వ్యాపారాన్ని పెట్టడం జరిగింది. ఆ సూరత్లో ఈ యొక్క వ్యాపారం కోసం అనుమతి కోరినటువంటి వ్యక్తి ఎవరు అంటే మనకి హాకిన్స్ అనేటువంటి వ్యక్తి. ఆ టైంలో మనకి ఔరంగజేబ్ అనేది ఉండడం జరుగుతుంది. ఈ ఔరంగజేబ్ అనేది మొఘల్ చక్రవర్తిగా ఉంటారు. ఈ మొఘల్ చక్రవర్తిగా ఉండేటువంటి ఔరంగజేబ్ దగ్గర ఈ యొక్క విలియం హకిన్స్ అనేటువంటి వ్యక్తి అనేది ఈ యొక్క వ్యాపార అనుమతి పొందడం జరిగింది. అయితే వ్యాపార అనుమతి భారతదేశం మొత్తం కూడా ఇవ్వలేదు, కేవలం సూరత్ ప్రాంతానికి మాత్రమే పరిమితమైంది. తర్వాత 1612 నుండి 13 మధ్య స్వహేలి అనేటువంటి ఒక యుద్ధం జరుగుతుంది. ఈ యుద్ధంలో ప్రధానంగా మనకి పోర్చుగీస్ వారు బ్రిటిష్ వారి మధ్య జరుగుతుంది. ఇందులో పోర్చుగీస్ వారు ఓడిపోతారు, బ్రిటిష్ వారు అనేది గెలవడం జరుగుతుంది. ఇప్పుడు పోర్చుగీస్ వారి యొక్క పెత్తనం భారతదేశంలో రాను రాను తగ్గుతూ బ్రిటిష్ వారి యొక్క పెత్తనం అనేది ఈ యుద్ధం వల్ల అనేది ప్రభావం జరుగుతుంది. సో 1615 నాటికి అనేది యావత్తు భారతదేశంలో మొత్తం ఎక్కడైనా వ్యాపారం చేసుకోవడానికి బ్రిటన్ ఈస్ట్ ఇండియా కంపెనీ అనేది అనుమతి పొందడం జరుగుతుంది. అలా అనుమతి పొందినటువంటి వ్యక్తి ఎవరంటే మనకి థామస్ రో అనేటువంటి వ్యక్తి. థామస్ రో అనేటువంటి వ్యక్తి భారతదేశం అంతటా కూడా వ్యాపార అనుమతి అనేది పొందడానికి అనేది అవకాశాన్ని కల్పిస్తారు. ఇలా ఏర్పడినటువంటి బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ ఏదైతే ఉందో ఈ బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ మొదటగా వ్యాపారం కోసం వచ్చి రాను రాను పరిపాలన పరమైనటువంటి అంశాల్లో అనేది జోక్యం చేసుకోవడం జరిగింది. అందులో భాగంగా ఈ ఈస్ట్ ఇండియా కంపెనీ భారతదేశంలో మూడు ప్రాంతాలను అనేది ఆక్యుపై చేయడం అనేది జరిగింది. అందులో మొదటి ప్రాంతమే ఏంటి అంటే మనకి 1639వ సంవత్సరంలో మద్రాస్ ప్రాంతాన్ని అనేది ఆక్యుపై చేయడం అనేది జరిగింది. అంటే మద్రాస్ ప్రాంతాన్ని మూడవ వెంకటారాయపతిలు, మీకు తెలిసిందే విజయనగర సామ్రాజ్యాన్ని మనం చూసుకున్నట్లయితే నాలుగు వంశాలు పరిపాలన చేస్తాయి. ఒకటి సంగమ, సాలువ అండ్ మనకి అరవీటి వంశము అనేసి ఉంటాయి కదా మనకి. సంగమ, సాలువ, తులువ, అరవీటి వంశము అంటారు. అందులో అరవీటి వంశానికి చెందినటువంటి మూడవ వెంకటారాయపతులు మద్రాస్ ప్రాంతం నుండి పరిపాలించడం జరుగుతుంది. ఆ మద్రాస్ ప్రాంతాన్ని పరిపాలించిన మూడవ వెంకటారాయపతి నుండి మద్రాస్ ప్రాంతాన్ని అనేది బ్రిటిష్ వారు తీసుకోవడం జరుగుతుంది. సో బ్రిటిష్ వారు ఇక్కడ కట్టినటువంటి ఒక పోర్ట్ పేరు ఏంటంటే సెయింట్ జార్జ్ పోర్ట్ అని చెప్తాం మనం. సెయింట్ జార్జ్ పోర్టు బ్రిటిష్ వారు ఇక్కడ నిర్మాణం చేయడం అనేది జరుగుతుంది. సో అంతేకాకుండా ఈ నగర నిర్మాతగా ఎవరిని చెప్తామంటే ఫ్రాన్సిస్ డేని అనేది ఈ నగర నిర్మాతగా చెప్పడం జరుగుతుంది. అంటే మద్రాసు నగర నిర్మాత అని ఎవరిని అంటారంటే ఫ్రాన్సిస్ డేని. అదేవిధంగా భారతదేశంలో మరొక ప్రాంతం అది ఏంటి అంటే బాంబే అనేటువంటి ప్రాంతం. ఈ బాంబే అనే ప్రాంతాన్ని 1668వ సంవత్సరంలో బ్రిటిష్ వారు అనేది ఆక్యుపై చేసుకున్నారు. ఎవరి నుండి ఆక్యుపై చేసుకున్నారంటే పోర్చుగీస్ వారి నుండి. ఇది ఒక వివాహ సంబంధం ద్వారా, అంటే చార్లెస్ టూకి అదేవిధంగా క్యాథరిన్ బి గ్రంజాకి మధ్య జరిగినటువంటి వివాహం ద్వారా ఇది కట్నంగా పొందడం జరిగింది. అలా కట్నంగా పొందినటువంటి పోర్చుగీస్ వారు బ్రిటిష్ ప్రభుత్వానికి అనేది కట్నంగా ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే పోర్చుగీస్ వారు ఈ ప్రాంతంలో ఉండేవారు, కట్నంగా ఎవరికి ఇచ్చేవారంటే మనకి ఈ యొక్క బ్రిటిష్ వారికి అనేది ఇవ్వడం జరిగింది. ఈ యొక్క బాంబే అనే ప్రాంతాన్ని డెవలప్మెంట్ చేసిన వ్యక్తి ఎవరు అంటే మనకి గెరాల్డ్ అంజీర్ అనే వ్యక్తి. గెరాల్డ్ అంజీర్ అనేటువంటి వ్యక్తి పోర్చుగీస్ ప్రాంతాన్ని అనేది అంటే ఈ యొక్క బాంబే అనే ప్రాంతాన్ని నగర నిర్మాతగా చెప్పడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ యొక్క బాంబే నగరానికి సంబంధించి మనం ప్రధానంగా చూసుకున్నట్లయితే బాంబేలో బ్రిటిష్ వారు కట్టినటువంటి ఫోర్ట్ ఏంటి అంటే మనకి డేవిడ్ ఫోర్ట్ అనేసి అంటాం. డేవిడ్ ఫోర్ట్ అనేది బ్రిటిష్ వారు ఎక్కడ నిర్మాణం చేయడం జరిగిందంటే బాంబే. అదేవిధంగా మీకు తెలిసిందే తర్వాత ప్రాంతం ఏంటంటే కలకత్తా. సో ఈ కలకత్తా అనేటువంటి ప్రాంతము అనేదాన్ని మొట్టమొదటిసారిగా 1698లో మనకి ఒక మిలాట్ అనేటువంటి ఒక జమీందార్ ద్వారా అనేది పొందడం జరిగింది. తర్వాత మనకి ఇక్కడ బ్రిటిష్ వారు అనేది ఇక్కడ కట్టినటువంటి ఫోర్ట్ ఏంటంటే విలియం ఫోర్ట్ అనేది ఇక్కడ కట్టడం జరిగింది. తర్వాత ఈ యొక్క ప్రాంతాన్ని అభివృద్ధి చేసినటువంటి వ్యక్తి ఎవరంటే జాబ్ చార్నక్ అనేటువంటి వ్యక్తి. జాబ్ చార్నక్ అనేటువంటి పర్సన్ ఏం చేశాడంటే ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడం జరిగింది. అంటే వ్యాపార నిమిత్తం కోసం వచ్చినటువంటి బ్రిటిష్ వారు భారతదేశంలో 1639లో మద్రాసు ప్రాంతాన్ని, 68లో మనకి బాంబే ప్రాంతాన్ని, అదేవిధంగా 98లో మనకి ఏ ప్రాంతాన్ని అంటే కలకత్తా ప్రాంతాన్ని ఆక్రమించడం జరిగింది. ఇలా మెల్లమెల్లగా ఆక్రమణ చేసినటువంటి బ్రిటిష్ వారు భారతదేశంలో ఉండేటువంటి వ్యాపార వ్యవహారాల్లోనే కాకుండా భారతదేశం యొక్క రాజకీయ కార్యకలాపాల్లో కూడా తలదూర్చడం జరిగింది. ఇలా తలదూర్చడమే కాకుండా యావత్తు భారతదేశాన్ని ఆక్యుపై చేయడం జరిగింది. ఆక్యుపై చేయడమే కాకుండా భారతదేశంలో 1757వ సంవత్సరంలో ప్లాసీ యుద్ధాన్ని అనేది చేయడం జరిగింది. అదేవిధంగా 1764లో బాక్సర్ యుద్ధాన్ని చేయడం అనేది జరిగింది. సో ప్లాసీ యుద్ధం ద్వారా బ్రిటిష్ సామ్రాజ్యం ఏదైతే ఉందో ఆ బ్రిటిష్ సామ్రాజ్యానికి అనేది పునాదిగా అనేది యుద్ధాన్ని చెప్తారు. అంతేకాకుండా బ్రిటిష్ సామ్రాజ్యానికి నాంది పలికినటువంటి యుద్ధంగా దేన్ని చెప్తామంటే ప్లాసీ యుద్ధం. ఇక బ్రిటిష్ సామ్రాజ్యం భారతదేశంలో పటిష్టం కావడం కోసం లేదా బ్రిటిష్ సామ్రాజ్యం భారతదేశంలో అనేది ఉండడం కోసం ఏ యొక్క యుద్ధం కారణం ఏంటంటే బాక్సర్ యుద్ధం. ఈ రెండు యుద్ధాల తర్వాత భారతదేశంలో జరిగినటువంటి ఒక ఒప్పందమే ఏమిటి అంటే 1765లో జరుగుతుంది. దాన్నే మనం అలహాబాద్ అగ్రిమెంట్ అనేసి అంటాం, అలహాబాద్ సంధి అనేసి అంటాం. సో ఈ అలహాబాద్ సంధి లేదా అలహాబాద్ అగ్రిమెంట్ ద్వారా భారతదేశంలో మనకి దివానీ హక్కులు అనేవి ఎవరికి వెళ్ళడం జరిగిందంటే బ్రిటిష్ ప్రభుత్వానికి దివానీ హక్కులు అనేది వెళ్ళడం జరిగింది. దివానీ హక్కులు అంటే ఏంటంటే ఈ యొక్క ల్యాండ్ రైట్స్ కానీ సైనిక హక్కులు మొత్తం కూడా ఎవరి చేతుల్లో ఉంటాయంటే బ్రిటిష్ వారు. అంతేకాకుండా అలహాబాద్ సంధి ద్వారా భారతదేశంలో బ్రిటిష్ వారు ఏ పరిపాలనకు నాంది పలకడం జరిగిందంటే ద్వంద్వ పాలనకు నాంది పలకడం జరిగింది. అంటే ఏంటి, ఇప్పుడు బెంగాల్ అనే ప్రాంతాన్ని తీసుకుంటే అక్కడ ఉండేటువంటి నవాబు అనేటువంటి ఒక వ్యక్తి అనేది ఉంటాడు. అదేవిధంగా అక్కడ మనకేంటి బ్రిటిష్ యొక్క గవర్నర్ కూడా ఉంటారు. ఈ నవాబు అనేది అక్కడ పరిపాలనకు సంబంధించిన విషయాల గురించి చూస్తున్నట్లయితే ఈ బ్రిటిష్ వ్యక్తి రెవెన్యూ వసూలు అంటే పన్నులు వసూలు చేయడం అనేది చూస్తాడు. ఆ యొక్క బెంగాల్ ప్రాంతాన్ని ప్రొటెక్షన్ చేయడం కోసం సైన్యాన్ని అనేది ఇతనే ఇవ్వడం అనేది జరుగుతుంది. అలా ఒకే ప్రాంతంలో ఇద్దరు అధికారులు అనేది ఉండడం జరుగుతుంది. అటువంటి పాలన మనం ఇక్కడ ఏమంటామంటే ద్వంద్వ పాలన అంటాం. ఆ ద్వంద్వ పాలన అనేది ప్రధానంగా చూసుకున్నట్లయితే ఏ సంధి ద్వారా తీసుకురావడం జరిగిందంటే అలహాబాద్ సంధి ద్వారా. ఇలా మనకి బ్రిటిష్ ప్రభుత్వం అనేది భారతదేశం యొక్క వ్యాపార వ్యవహారాల్లోనే కాకుండా అంతరంగిక వ్యవహారాల్లో కూడా తలదూర్చడం జరిగింది. ఎప్పుడైతే ఈ అంతరంగిక వ్యవహారాల్లో అనేది మనం తలదూర్చామో ఆటోమేటిక్గా ఇక్కడ ఏమవుతుందంటే అదే సమయంలో ఈ యొక్క ఈస్ట్ ఇండియా కంపెనీ అనేది ఏదైతే ఉంటుందో ఈస్ట్ ఇండియా కంపెనీ అనేది భారతదేశంలో అత్యధిక అవినీతి అనేది చేయడం అనేది జరుగుతుంది. అంటే యొక్క మీకు చెప్పాను కదా, కలకత్తాలో ఉండేటువంటి మొత్తం మనీ ఏదైతే ఉంటుందో ఈ రెవెన్యూ వసూలు ద్వారా వచ్చినటువంటి మనీ అనేది బ్రిటిష్ ప్రభుత్వానికి ఇవ్వకుండా అందులో తప్పు లెక్కలు అనేది చూపించి తమకు సంబంధించి ఎక్కువగా అవినీతి అంటే కంపెనీకి రావాల్సినటువంటి లాభాలన్నీ కూడా కంపెనీలో ఉండేటువంటి ఉద్యోగులు అనేది తీసుకోవడం జరుగుతుంది. ఇలాంటి అవినీతి అనేది పేరుకుపోతుంది బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీలు అనేసి అక్కడ బ్రిటన్లో ఉండేటువంటి ప్రజలు కానీ, బ్రిటన్లో ఉండేటువంటి మరొక ప్రైవేట్ కంపెనీలు కానీ, అదేవిధంగా బ్రిటన్లో ఉండేటువంటి భూస్వాములు కానీ, బ్రిటన్లో ఉండేటువంటి వడ్డీ వ్యాపారస్తులు కానీ రాణికి అనేది ఈ యొక్క ఈస్ట్ ఇండియా కంపెనీకి వ్యతిరేకంగా అనేది పోరాటం చేయడం అనేది జరిగింది. ఏమని పోరాటం చేస్తారు? ఈస్ట్ ఇండియా కంపెనీలో అవినీతి ఎక్కువగా అయిపోతుంది అనేటువంటి విధానాన్ని అక్కడ మనకి బ్రిటన్లో ఒక రెవల్యూషన్గా అనేది రావడం జరుగుతుంది. అటువంటి సమయంలో మనకి భారతదేశంలోకి జనరల్ బోర్గాయిస్ కమిటీ అనేది ఒకటి రావడం అనేది జరుగుతుంది. ఈ జనరల్ బోర్గాయిస్ కమిటీ అనేది ఈస్ట్ ఇండియా కంపెనీని అనేది పరిశీలన కోసం వచ్చినటువంటి ఒక రహస్య కమిటీగా దీన్ని చెప్పడం జరుగుతుంది. ఒక రహస్య కమిటీగా చెప్తాం. మరి ఈ రహస్య కమిటీ ఏం చెప్తుందంటే భారతదేశంలో ఉండేటువంటి ఈస్ట్ ఇండియా కంపెనీ ఎంత అవినీతి కోరల్లో చిక్కుకుపోయింది, అసలు ఏంటి అనేటువంటిది ఇది అధ్యయనం చేయడం జరుగుతుంది. అధ్యయనం చేయడమే కాకుండా బ్రిటన్ రాణికి అనేది ఒక రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. ఆ రిపోర్ట్ యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఈస్ట్ ఇండియా కంపెనీని ఖచ్చితంగా కంట్రోల్ చేసేటువంటి ఆధీనం అనేది ఉండాలి, లేకపోతే వీళ్ళు ఏం చేస్తారంటే ఇంకా అవినీతి అనేది చేయడం అనేది జరుగుతుంది అనేటువంటి ఒక రిపోర్ట్ అనేది బోర్గైస్ కమిటీకి ఇచ్చింది. ఆ బోర్గైస్ కమిటీ యొక్క రిపోర్ట్ని బేస్ చేసుకుంటూ భారతదేశంలో వచ్చినటువంటి మొదటి చట్టమే ఏంటి అంటే మనకి 1773 రెగ్యులేటింగ్ యాక్ట్ అనేది రావడం జరుగుతుంది. సో ఈ యొక్క రెగ్యులేటింగ్ యాక్ట్ అనేది 1773లో వచ్చింది. రెగ్యులేటింగ్ అంటే గుర్తుపెట్టుకోండి, భారతదేశంలో ఉండేటువంటి ఈస్ట్ ఇండియా కంపెనీని అక్కడ ఉండేటువంటి బ్రిటిష్ గవర్నమెంట్ అనేది కంట్రోల్ చేయడమే. అలాంటి కంట్రోల్ చేయడాన్ని ఇక్కడ ఏమంటున్నామంటే రెగ్యులేటింగ్ చట్టము అని పిలవడం జరుగుతుంది. మరి ఇటువంటి రెగ్యులేటింగ్ చట్టానికి మరొక పేరు ఏంటంటే మనకి లార్డ్ నార్త్ యాక్ట్ అని పిలవడం జరుగుతుంది. అదేవిధంగా భారత రాజ్యాంగ రచనకు అవసరమైనటువంటి ఒక ఫస్ట్ యాక్ట్ గా చెప్తాం. అంతేకాకుండా దీనికి మరొక పేరు ఏంటంటే కేంద్రీకృత పాలనకు పునాది వేసినటువంటి చట్టముగా చెప్తాం. అంటే ఇక్కడ లార్డ్ నార్త్ అని చట్టాన్ని ఎందుకు అంటారంటే బ్రిటిష్ ప్రభుత్వంలో ఈ చట్టాన్ని 1772 May 19 అనేది ప్రవేశపెట్టడం జరిగింది. అలా ప్రవేశపెట్టే నాటికి బ్రిటన్లో ఉండేటువంటి ప్రధానమంత్రి ఎవరంటే లార్డ్ నార్త్. అందుకే అతని పేరు మీదుగా ఈ చట్టానికి లార్డ్ నార్త్ చట్టం అని రావడం జరిగింది. ఇక భారత రాజ్యాంగ రచన కమిటీ ఏంటంటే సుమారుగా మీకు భారతదేశంలో అనేక కౌన్సిల్ చట్టాలు, రాజ్యాంగ చట్టాలు మరియు భారత ప్రభుత్వ చట్టాలు అనేవి ప్రవేశపెట్టాయి. అందులో మొట్టమొదటిసారిగా ప్రవేశపెట్టినటువంటి చట్టం ఏదంటే 1773 రెగ్యులేటింగ్ చట్టం. అందుకే భారత రాజ్యాంగానికి రచనకు అవసరమైన మొదటి చట్టంగా దీన్ని చెప్తాము. అంతేకాకుండా మనకి కేంద్రీకృత పరిపాలనకు అనేది మొట్టమొదటిసారిగా నాంది పలికిన చట్టం అని ఎందుకంటామంటే అప్పటికే భారతదేశంలో మీకు తెలిసిందే, ఇక్కడ మనకి బెంగాల్ గవర్నర్ ఉంటారు, ఇక్కడ బాంబే గవర్నర్ ఉంటారు, ఇక్కడ మద్రాస్ గవర్నర్ ఉంటారు. సో వీళ్ళందరూ కూడా ఎవరి ఆధీనంలో పనిచేయాల్సి వచ్చిందంటే బెంగాల్ గవర్నర్ ఆధీనంలో పనిచేయాల్సి వచ్చింది. సో ఆ బెంగాల్ గవర్నర్ ఆధీనంలో పనిచేయడం వల్ల ఇది పరిపాలన మొత్తం కూడా ఒకే ప్రాంతం నుండి అనేది చక్కదిద్దడం వల్ల దీన్ని ఏమంటారంటే కేంద్రీకృత పాలనకు నాంది పలికిన చట్టంగా చెప్తాము. అంతేకాకుండా ఈ చట్టం ద్వారా భారతదేశంలో సుప్రీంకోర్టు అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ చట్టం ద్వారా భారతదేశంలో కలెక్టర్ పాలసీని అనేది కూడా ఏర్పాటు చేయడం అనేది జరిగింది. సో సుప్రీంకోర్టు అంటున్నాం అంటే మొట్టమొదటిసారిగా ఈ సుప్రీంకోర్టుకు సంబంధించి సర్ ఎలిజే ఇంపే అనేటువంటి వ్యక్తి, మరొక ముగ్గురు న్యాయమూర్తులు అనేది ఉండడం అనేది జరిగింది. సో అలా ముగ్గురు న్యాయమూర్తులు మరియు ఒక ప్రధాన న్యాయమూర్తితో సుప్రీంకోర్టును అనేది ఎప్పుడు ఏర్పాటు చేశారంటే 1774లో అనేది ఏర్పాటు చేశారు. సో కలెక్టర్ పాలసీ 1772లో ఈ పాలసీ తీసుకురావడం జరిగింది. మరి కలెక్టర్ పాలసీ అంటే ఏంటంటే ఆ రోజు బెంగాల్లో ఉండేటువంటి జిల్లాల్లో రెవెన్యూ జిల్లాలుగా విభజించడం జరిగింది. రెవెన్యూ జిల్లాల్లో ఉండేటువంటి మొత్తం ఆదాయాన్ని, రెవెన్యూ వసూలుని వసూలు చేయడం కోసం కలెక్టర్ విధానాన్ని తీసుకురావడం జరిగింది. అలా కలెక్టర్ పాలసీని కూడా తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ఈ చట్టం ద్వారా గవర్నర్ జనరల్ అనేటువంటి ఏదైతే ఒక పదవి ఉంటుందో దాన్ని గవర్నర్ జనరల్ ఆఫ్ బెంగాల్ గా మార్చడం జరిగింది. అలా మొట్టమొదటి గవర్నర్ జనరల్ ఆఫ్ బెంగాల్ గా ఎవరు నియమించడం జరిగిందంటే వారన్ హేస్టింగ్ అనేది నియమించడం జరిగింది. వారన్ హేస్టింగ్ ని బెంగాల్ గవర్నర్ జనరల్ గా నియమించడం జరిగింది. సో వారన్ హేస్టింగ్ తో పాటు మరొక కార్యనిర్వాహక మండలిని కూడా నిర్వహించడం జరిగింది. అయితే ఆ కార్యనిర్వాహక మండలిలో ఎంతమంది సభ్యులు అనేది ఉన్నారంటే 4 అనేది ఉన్నారు. అంటే ఈ కార్యనిర్వాహక మండలి తీసుకునేటువంటి నిర్ణయాలను, అంటే ఏదైనా ఒక నిర్ణయాన్ని తీసుకునేటప్పుడు కార్యనిర్వాహక మండలిలో ఉండేటువంటి వ్యక్తుల ద్వారా చర్చించి గవర్నర్ ఆ నిర్ణయాన్ని తీసుకుంటాడు. కాబట్టి ఇక్కడ వారన్ హేస్టింగ్ తో పాటు కార్యనిర్వాహక మండలిని ఏర్పాటు చేశారు. అందులో ఎంతమంది ఉన్నారంటే 4 ఉన్నారు. ఇంకా వీటితో పాటు మనకి ఏంటి court of records. Court of records అనేటువంటి ఒకటి, అంటే కంపెనీ యొక్క పరిపాలన అనేది చూడడం కోసం కొంతమంది వ్యక్తుల సమూహం అనేది ఆ రోజుల్లో ఉండేది. దాన్ని ఇక్కడ ఏమంటున్నామంటే కోర్ట్ ఆఫ్ రికార్డ్స్ అనేసి అంటారు. ఇలా మనకి 1773 రెగ్యులేటింగ్ చట్టంలో ఉండేటువంటి ప్రధానమైనటువంటి అంశాల గురించి చర్చించాం. ఎన్ని రెగ్యులేటింగ్ అంశాల్లో ఎన్ని అంశాలు ఉన్నప్పుడు కూడా ఇందులో కొన్ని లోపాలు కూడా ఉన్నాయని చెప్పొచ్చు. మరి 1773 రెగ్యులేటింగ్ చట్టంలో ఉండేటువంటి ప్రధానమైనటువంటి లోపాలు ఏంటి అంటే, ఒకటి నిర్ణయాత్మకమైనటువంటి నిర్ణయాత్మకమైనటువంటి ఓటు మాత్రమే ఎవరికి ఉండేదంటే గవర్నర్కు ఉండేది. అంటే గవర్నర్ ఏదైనా నిర్ణయాన్ని తీసుకోవాలి అంటే ఖచ్చితంగా ఎవరితో సమావేశం అవ్వాలి? కార్యనిర్వాహక మండలి సభ్యులు నలుగురు అని చెప్పాం కదా, వాళ్ళతో సమావేశం అవ్వాలి. వాళ్ళలో మెజారిటీ ఉంటేనే ఆ నిర్ణయం తీసుకోవడానికి గవర్నర్కు ఉంటుంది. అంటే గవర్నర్ పేరుకు మాత్రమే, అంటే ఇప్పుడు భారత రాష్ట్రపతి పేరుకు మాత్రమే ఉండేటట్టు ఆ రోజుల్లో గవర్నర్ జస్ట్ నామకే వాస్తుగా ఉండేవారు. నెక్స్ట్ వన్ ఏంటి? కార్యనిర్వాహక మండలి యొక్క విధులు, కార్యనిర్వాహక మండలి యొక్క విధులు, సుప్రీంకోర్టు యొక్క విధులు. అంటే కార్యనిర్వాహక మండలి ఏ విధులను అనుసరించాలి, సుప్రీంకోర్టు ఏ విధులు అనేది అనుసరించాలి అనేటువంటి కాన్సెప్ట్ అనేది ఇక్కడ చెప్పలేదు. రెండోది ఏంటి అంటే మనకి నియంతృత్వానికి అనేది దారి చేసిందని చెప్పొచ్చు. నియంతృత్వానికి దారి చేసిన చట్టంగా చెప్పొచ్చు. ఎందుకు? మద్రాసు కానీ లేదా బాంబే గవర్నర్లు కానీ ఎవరి ఆధీనంలో పనిచేయాల్సి వచ్చింది? బెంగాల్ వారి ఆధీనంలో పనిచేయడం వల్ల ఇది ఒక నియంతృత్వానికి అనేది అవకాశాన్ని కల్పించినటువంటి చట్టంగా ఈ చట్టాన్ని చెప్తాం. కాబట్టి నియంతృత్వ చట్టం. ఈ మూడు కూడా 1773 రెగ్యులేటింగ్ చట్టంలో ఉండేటువంటి లోపాలు. అంతేకాకుండా ఈ చట్టంలో ఉండేటువంటి లోపాలే కాకుండా 1781 సెటిల్మెంట్ యాక్ట్ అనేది ఒకటి ప్రవేశపెట్టడం అనేది జరిగింది. సెటిల్మెంట్ యాక్ట్ అనేసి అంటాం. దీన్నే మనం విస్తరణ చట్టము అని పిలవడం జరుగుతుంది. సో విస్తరణ చట్టము అని అంటాం. సో ఈ చట్టం ద్వారా అప్పటి వరకు అంటే భారతదేశంలో 1781 వరకు ఉండేటువంటి ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రాంతాలన్నింటినీ కూడా మొట్టమొదటిసారిగా బ్రిటిష్ ప్రభుత్వం అనేది గుర్తించింది. గుర్తించడమే కాకుండా British position in India, British position in India అనేటువంటి విధానాన్ని, బ్రిటిష్ పొజిషన్ ఇండియా అంటే భారతదేశంలో మొట్టమొదటిసారిగా బ్రిటిష్ పాలిత ప్రాంతాల్ని గుర్తించిన చట్టంగా ఏ చట్టాన్ని చెప్తామంటే 1781 చట్టాన్ని చెప్పడం జరుగుతుంది. సో నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే 1784 యాక్ట్ అనేసి అంటున్నాం. సో 1784 యాక్ట్, ఈ యాక్ట్ మనం ఏమంటామంటే పిట్స్ ఇండియా యాక్ట్ అనేసి పిలవడం జరుగుతుంది, లేదా పిట్స్ ఇండియా చట్టము అనేసి అంటాం మనం. ఈ 1784 పిట్స్ ఇండియా చట్టం యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం ఏంటంటే ఈ యొక్క విలియం పిట్ అనేటువంటి వ్యక్తి, విలియం పిట్ అంటే అప్పుడు మనకేంటి 1784లో బ్రిటన్ యొక్క ప్రధానమంత్రిగా ఎవరు ఉన్నారంటే విలియం పిట్ ఉన్నారు. అతని పేరు మీదుగా ఈ చట్టానికి పిట్స్ ఇండియా పేరు అనేది రావడం జరిగింది. అంతేకాకుండా కార్యనిర్వాహక మండలిలో ఉండేటువంటి సభ్యులు ఎంతమంది అని చెప్పాను నేను? కార్యనిర్వాహక మండలిలో ఉండేటువంటి సభ్యులు, కార్యనిర్వాహక మండలిలో ఉండే సభ్యులు నలుగురు అని చెప్పాను. ఆ నలుగురు నుండి ముగ్గురికి అనేది తగ్గించింది. అంటే కార్యనిర్వాహక మండలిలో సభ్యుల్ని 4 నుండి 3 తగ్గించినటువంటి చట్టంగా దేన్ని పిలుస్తారంటే పిట్స్ ఇండియా చట్టం. అంతేకాకుండా భారతదేశంలో ద్వంద్వ పాలనకు నాంది పలికినటువంటి చట్టంగా కూడా దేన్ని పిలుస్తామంటే 1784 చట్టాన్ని పిలవడం జరుగుతుంది. అంటే ద్వంద్వ పాలన అంటే ఏంటంటే కోర్ట్ ఆఫ్ రికార్డ్స్ మరియు బోర్డ్ ఆఫ్ కంట్రోల్ అనేటువంటి రెండు విధానాలు ఉండేవి. సో కోర్ట్ ఆఫ్ రికార్డ్స్ అనేది భారతదేశంలో ఈస్ట్ ఇండియా కంపెనీకి సంబంధించినటువంటి వ్యాపారానికి సంబంధించిన అంశాల్లో చూస్తున్నట్లయితే, బోర్డ్ ఆఫ్ కంట్రోల్ అనేది ఏంటి, రాజకీయ పరమైనటువంటి అంశాలను అనేది చూసుకునేది. ఇలా భారతదేశంలో 1784 చట్టం ద్వారా ద్వంద్వ పాలన అనేది ప్రవేశపెట్టడం జరిగిందని గుర్తుపెట్టుకోవాలి. అలా ద్వంద్వ పాలన తర్వాత మార్క్స్ మరియు యాంగిల్స్, మార్క్స్ మరియు యాంగిల్స్ అనేటువంటి వ్యక్తులు ఈ యొక్క 1784 చట్టాన్ని ఏమని పిలిచేవారంటే మార్క్స్ మరియు యాంగిల్స్ అనేది భారతదేశము ఏదైతే ఉందో భారతదేశంలో ఉండేటువంటి సొత్తును కాజేస్తున్నటువంటి చట్టంగా ఈ చట్టాన్ని పిలవడం అనేది జరిగింది. అంటే సెపరేషన్ ఆఫ్ థియరీ అని ఏ చట్టాన్ని చెప్తాము అంటే 1784 చట్టాన్ని తీసుకురావడం అనేది జరిగింది. గుర్తుపెట్టుకోండి. ఈ చట్ట ప్రకారంగా భారతదేశంలో ఉండేటువంటి గవర్నర్ ఎవరంటే కార్న్ వాలిస్ అనేటువంటి పర్సన్ అనేది ఉన్నాడు అని గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే 1813 యాక్ట్ అనేసి అంటున్నాం. సో 1793 యాక్ట్, ఇందులో పెద్ద ఉండేటువంటి అంశాలు ఏమీ ఉండవు. సో 1793 యాక్ట్ ద్వారా భారతదేశంలో ఉండేటువంటి గవర్నర్ ఎవరైతే ఉన్నారో, అంటే గవర్నర్ అంటే గుర్తుపెట్టుకోండి, ఇక్కడ మనం ఏ గవర్నర్ గురించి మాట్లాడుతున్నాం, గవర్నర్ అంటే బెంగాల్ గవర్నర్, అతనికి వీటో అధికారాన్ని కల్పించడం జరిగింది. అదేవిధంగా స్థానిక సంస్థలు ఏవైతే ఉన్నాయో ఆ స్థానిక సంస్థల నుండి పన్నులను వసూలు చేసేటువంటి అధికారాన్ని కల్పించారు. స్థానిక సంస్థల నుండి పన్నులు వసూలు చేసేటువంటి అధికారాన్ని కూడా కల్పించినటువంటి చట్టంగా ఏ చట్టాన్ని పిలుస్తామంటే 1793 చట్టాన్ని పిలవడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా భారతదేశంలో 1793 చట్టం ద్వారా మనకేంటంటే ఈ యొక్క చట్టంలో స్థానిక సంస్థలకు పన్నులు వసూలు చేయడం జరిగింది. గవర్నర్కి అనేది వీటో అధికారాన్ని కల్పించినటువంటి చట్టం ఏదంటే ఇది. అంతేకాకుండా 20 సంవత్సరాల తర్వాత 20 సంవత్సరాల వరకు ఈ చట్టం ఉంటుందని కూడా చెప్పడం జరిగింది. ఇక నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే 1813 యాక్ట్ అనేసి అంటున్నాం. సో 1813 యాక్ట్ అనేసి చూసుకున్నట్లయితే భారతదేశంలో ఈ యొక్క వ్యాపార కార్యకలాపాల కంటే, అంటే బ్రిటిష్ వారు, బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ వ్యాపార కార్యకలాపాల మీద ఫోకస్ అనేది తగ్గించి ఎవరి మీద మనకి ఫోకస్ పెట్టింది అంటే మనకి రాజకీయ కార్యకలాపాల పైన అనేది ఫోకస్ చేయడం అనేది జరిగింది. నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే ఈ యొక్క 1813 యాక్ట్ ద్వారా భారతదేశంలో మొట్టమొదటిసారిగా క్రిస్టియన్ మిషనరీస్ గురించి అనేది ఏర్పాటు చేయడం జరిగింది. Christian missionaries. So Christian missionaries గురించి అంటే క్రిస్టియన్ మిషనరీస్ అనేది అవకాశం కల్పించిన చట్టంగా ఏ చట్టాన్ని పిలుస్తామంటే 1813 యాక్ట్. నెక్స్ట్ వన్, స్వేచ్ఛా వాణిజ్యాన్ని ప్రోత్సహించినటువంటి చట్టంగా ఏ చట్టాన్ని పిలుస్తాము అంటే 1813 యాక్ట్ని పిలవడం జరుగుతుంది. ఫ్రీ ట్రేడ్ పాలసీ అనేసి అంటున్నాం మనం, లేదా లేసీస్ ఫేర్ పాలసీ అనేసి అంటున్నాం. నెక్స్ట్ వన్, ఈ చట్టం ద్వారా భారతదేశంలో 1 లక్ష రూపాయలు అనేది విద్యకు మరియు మత అభివృద్ధికి, విద్యకు మరియు మత అభివృద్ధికి అనేది కేటాయించినటువంటి చట్టంగా ఏ చట్టాన్ని పిలుస్తామంటే 1813 యాక్ట్. నెక్స్ట్ ఈ చట్టం ద్వారా భారతీయులకు సివిల్ సర్వీసెస్లో అనేది అవకాశాన్ని కల్పించడం అనేది జరిగింది. కానీ గుర్తుపెట్టుకోండి, కానీ ఇది అమలు కాలేదు. ఎందుకు అమలు కాలేదంటే కోర్ట్ ఆఫ్ డైరెక్టర్స్ అనేది వ్యతిరేకించారు. సో కోర్ట్ ఆఫ్ డైరెక్టర్స్ అనేది వ్యతిరేకించడం వల్ల భారతీయులకు అనేది సివిల్స్ లో అవకాశాన్ని అనేది కల్పించబడలేదని గుర్తుపెట్టుకోవాలి. సో గుర్తుపెట్టుకోండి, వ్యాపార కార్యకలాపాలకు అనేది తక్కువ ప్రియారిటీ ఇచ్చి రాజకీయ కార్యకలాపాలకు ఎక్కువగా ప్రియారిటీ ఇచ్చిన చట్టం 1813. క్రిస్టియన్ మిషనరీస్, ఈ రోజు మన క్రిస్టియానిటీ ఏదైతే ఇండియాలో ఉందో అది దానికి అవకాశాన్ని కల్పించిన చట్టం 1813 యాక్ట్. స్వేచ్ఛ వాణిజ్యాన్ని, అదేవిధంగా 1 లక్ష రూపాయలు విద్యకు మరియు ఏంటి మత అభివృద్ధికి స్థాపించినటువంటి చట్టంగా 1813. భారతదేశంలో సివిల్స్కి అవకాశాన్ని కల్పించారు, కానీ కోర్ట్ ఆఫ్ డైరెక్టర్స్ అనేది వ్యతిరేకించడం వల్ల ఈ యొక్క సివిల్స్లో భారతీయులు అనేది పాల్గొనలేకపోయారని గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే 1833 యాక్ట్ అనేసి అంటున్నాం. 1833 act. So 1833 act. So 1833 act అనేది ఏదైతే ఉంటుందో 1833లో మొట్టమొదటిసారిగా మనకి బెంగాల్ గవర్నర్ జనరల్ అనేటువంటి పదవిని ఇండియన్ గవర్నర్ జనరల్గా మార్చడం అనేది జరిగింది. So first Indian governor general ఎవరు అంటే మనకి తెలిసిందే విలియం బెంటిక్ అనేటువంటి వ్యక్తి ఈ యొక్క మొట్టమొదటిగా మనకి ఏంటంటే ఇండియన్ గవర్నర్ జనరల్గా ఉన్నారు. సో నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే భారతదేశంలో లా కమిషన్ని ఏర్పాటు చేస్తున్నటువంటి చట్టంగా దేన్ని చెప్తామంటే 1833 యాక్ట్ని చెప్పడం జరుగుతుంది. ప్రెజెంట్ మనకి భారతదేశంలో మొట్టమొదటిసారిగా ఈ లా కమిషన్ ని తీసుకొచ్చినటువంటి వ్యక్తి ఎవరంటే మనకి బాబింగ్టన్ మెకాలే అనేసి అంటాం. So Lord Macaulay or Babington Macaulay అని పిలవడం జరుగుతుంది. మరి అటువంటి లా కమిషన్ అనేది ఎప్పటి నుండి అంటే 1834 ఇయర్లో అనేది ఏర్పాటు కావడం జరిగింది. అదేవిధంగా స్వతంత్ర భారతదేశంలో మొట్టమొదటి లా కమిషన్ అనేది ఎప్పుడు ఏర్పడింది అంటే 1955లో ఏర్పడింది. దాని ఫస్ట్ చైర్మన్ ఎవరు అంటే మనకి సెతల్వాడ్ అనేసి గుర్తుపెట్టుకోండి. ప్రెజెంట్ ఎన్నో లా కమిషన్ అనేది ఉన్నదంటే 23వ లా కమిషన్ అనేది గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా 23వ లా కమిషన్ ఎప్పటి వరకు పనిచేస్తుంది అంటే 2027 వరకు అనేది చేస్తుంది. లా కమిషన్ యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం ఏంటంటే న్యాయ సంస్కరణలు తీసుకురావడం కోసం ఏర్పడినటువంటి ఒక చట్టబద్ధమైనటువంటి సంస్థ. న్యాయ సంస్కరణలు తీసుకురావడం కోసం ఏర్పడినటువంటి దీని పదవి కాలం ఎన్నేళ్ళు ఉంటుందంటే 3 years అనేది ఉంటుంది. ఇది లా కమిషన్. మరి అటువంటి లా కమిషన్ ఏ చట్టం ద్వారా వచ్చిందంటే 1833 యాక్ట్ ద్వారా వచ్చింది. అంతేకాకుండా భారతదేశంలో ఇంగ్లీష్ విద్యా విధానాన్ని ప్రవేశపెట్టినటువంటి చట్టంగా ఏ చట్టాన్ని చెప్తాము అంటే మనకి 1833 యాక్ట్ని పిలవడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా ఈ 1833 యాక్ట్ యొక్క ప్రధానమైనటువంటి మరొక ఉద్దేశము ఏమిటి అనేది చూసుకున్నట్లయితే మనకి భారతదేశంలో ఈ యొక్క దాని ద్వారా సివిల్ సర్వీస్ అంటే భారతదేశంలో ఉండే భారతీయులు సివిల్స్ లో అనేది కూడా పాల్గొనాలి అనేటువంటి ఉద్దేశంతో సివిల్స్ మీద కూడా ఒక కమిటీ వేయడం అనేది జరిగింది. ఆ కమిటీ 1854లో మెకాలే అధ్యక్షన అనేది వేయడం అనేది జరిగింది. మెకాలే అధ్యక్షన సివిల్ సర్వీసెస్ లో ఒక కమిటీ వేయడం అనేది జరిగింది. అంతేకాకుండా 1855లో అనేది ఇది రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఈ రిపోర్ట్ ప్రకారంగా భారతదేశంలోను మరియు లండన్లోను ఏకకాలంగా పోటీ పరీక్షలు అనేది ప్రవేశపెట్టడం జరిగింది. అంటే పోటీ పరీక్షలు అంటే ఈ రోజు ఏదైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అనేసి అంటున్నాం కదా, అంటే సివిల్స్ అభ్యర్థులను ఎంపిక చేయడం కోసం పోటీ పరీక్షలను ప్రవేశపెట్టినటువంటి కమిటీ ఏదంటే 1854లో మెకాలే కమిటీ. తర్వాత మనకి 1926లో లీ కమిషన్ అనేది ఒకటి వస్తుంది. ఇదేం చేస్తుందంటే భారతదేశంలోను భారత్లోను మరియు లండన్లోను ఏకకాలంగా, భారతదేశంలోను లండన్లోను ఏకకాలంగా సివిల్ సర్వీసెస్ ఎగ్జామ్స్ అనేవి జరిగే విధంగా 1926లో వచ్చినటువంటి లీ కమిషన్ అనేది ప్రతిపాదన అనేది చేయడం జరుగుతుంది. ఇలా మనకి భారతదేశంలో 1833లో వచ్చినటువంటి ప్రధానమైనటువంటి కమిటీ యొక్క ప్రధానమైన ఉద్దేశాలు ఏంటి అనేది మనం మాట్లాడుకున్నాం. ఇక నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే 1833 తర్వాత 1853 దీన్ని మనం చాలా చిన్న చట్టంగా పిలుస్తున్నాం, స్మాల్ యాక్ట్ అని పిలవడం జరుగుతుంది. ఎందుకంటే దీని తర్వాత భారతదేశంలోని మనకంటే 1857 the great revolt, సిపాయిల తిరుగుబాటు అనేది వస్తుంది. సో సిపాయిల తిరుగుబాటు రావడం వల్ల ఈ చట్టం అనేది అంతమైపోతుంది. అంతమైపోవడం వల్ల అత్యంత చిన్న చట్టంగా దీన్ని పేర్కొంటాం. అంతేకాకుండా ఈ చట్టం ద్వారా భారతదేశంలో కార్యనిర్వాహక శాఖ ఏదైతే ఉంటుందో ఆ కార్యనిర్వాహక శాఖ మరియు శాసన శాఖ ఏదైతే ఉంటుందో ఆ శాసన శాఖను అనేది వేరు చేసినటువంటి చట్టంగా ఏ చట్టాన్ని చెప్తామంటే 1853 యాక్ట్ అనేది చేస్తారు. అది ఈ చట్టం ద్వారా ఏర్పడినటువంటి శాసనశాఖ ఏదైతే ఉందో దీన్ని సెంట్రల్ లెజిస్లేటివ్ అసెంబ్లీగా పిలవడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా ఇక్కడ ఉండేటువంటి కార్యనిర్వాహక శాఖ అనేది శాసనశాఖ అనేది బాధ్యత అనేది వహించే విధంగా ఈ చట్టంలో మార్పు చేయడం జరుగుతుంది. ఇది భారతదేశంలో దేనికనేది ఒక ప్రధానమైనటువంటి స్థాపన అంటే పార్లమెంట్ విధానానికి అనేది ఒక స్థాపన. కాబట్టి భారతదేశంలో పార్లమెంట్ విధానానికి పునాది వేసినటువంటి చట్టంగా కూడా ఏ చట్టాన్ని పిలుస్తామంటే 1853 యాక్ట్ అనేది పిలవడం అనేది జరుగుతుంది. ఇది మనకి 1853 యాక్ట్కి సంబంధించింది. సో మనం ఈ యొక్క క్లాసులో ఏ ఏ చట్టాల గురించి అనేది మాట్లాడడం అనేది జరిగిందంటే గుర్తుపెట్టుకోండి, 1773 రెగ్యులేటింగ్ చట్టం, 1781 ఎక్స్టెన్షన్ యాక్ట్, 1784 పిట్స్ ఇండియా చట్టం, 1793 చట్టం, 1813 చార్టర్ యాక్ట్, 1833 యాక్ట్, 1853 యాక్ట్ అనేది ఒకసారి మనం ఒక ర్యాపిడ్ రివిజన్గా చేయడం అనేది జరిగింది. ఈ రివిజన్ అనేది మీకు చెప్పాం కదా, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ అనేది బాగా ఉపయోగపడుతుంది. ఆల్రెడీగా చదివినటువంటి స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో ఆ చదివినటువంటి స్టూడెంట్స్కి అనేది ఒక రివిజన్గా ఒక కొన్ని అంశాలు, ఏ అంశాలు అనేవి ప్రధానమైనటువంటి అంశాలు ఆ అంశాలనే మనం క్లాసులో చర్చిస్తున్నాం కాబట్టి రివిజన్ అనేది మీకు బాగా ఉపయోగపడే అవకాశం అనేది ఉంటుంది. ఇది మనకి పార్ట్ 1 ఈ లెసన్కి సంబంధించి ప్రతి లెసన్ కూడా మీకు ఒక 2-3 పార్ట్లుగా అనేది రావడం జరుగుతుంది. ఓ 2-3 పార్ట్స్లో అంటే ఒక 2-3 పార్ట్స్ అంటే మ్యాక్సిమం ఒక వీడియో అనేది 20 లేదా 30 మినిట్స్ మాత్రమే ఉంటుందండి. అంటే 2 అంటే ఒక 1.5 అవర్లో లెసన్ మొత్తాన్ని కూడా రివిజన్ చేస్తున్నాం. సో ఈ యొక్క ప్రోగ్రామ్ అనేది రివిజన్ కోసం మాత్రమే చేస్తున్నాం. సబ్జెక్ట్ మొత్తం కావాలంటే ఆల్రెడీగా మన క్లాసెస్ సుమారుగా ఒక 300 పైచిలుకు వీడియోలు అనేవి ఉన్నాయి కరెంట్ అప్డేట్తో మన PPS Academyలో. మీరు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆ వీడియోస్ తీసుకోవచ్చు, లేనట్లయితే కనీసం ఇదైనా ఉపయోగపడుతుంది మనకి ఈ రివిజన్కి అనేది. సో రివిజన్ పాయింట్ ఆఫ్ వ్యూలో మాత్రమే ఈ వీడియోని చూడండి. ఈ వీడియో అనేది ఖచ్చితంగా మీకు ఉపయోగపడితే కంపల్సరీగా ఒక లైక్ ఇవ్వండి. ఖచ్చితంగా ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అనేటువంటి ఉద్దేశంతో చేస్తున్నాం. Thank you, thank you for all.